మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసమందు మీ రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నది? ముఖ్యంగా నవంబర్ మాసము చాలా కీలకమైనటువంటి మాసం. ఈ మాసమందు అనేక గ్రహాల తాలూకు స్థితిగతులు, ఉదాహరణకి అతిచారంలో ఉండేటువంటి గురువు తిరిగి వక్రగతిని ప్రారంభం చేయడం, చాలా కాలంగా వక్రగతిలో ఉన్నటువంటి శనేశ్వరుడు తన యొక్క వక్రగతిని పూర్తి చేసి మరలా రుజుమార్గంలో సంచరించడం, కుజుని యొక్క స్థితిగతులు, రవి యొక్క మార్పు, ఇలా అన్ని గ్రహాలు కూడా తమ యొక్క తమ యొక్క స్థానాలని కొంత ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే 10వ తారీఖు దగ్గర నుండి బుధుని యొక్క వక్రగతి ప్రారంభమవుతుంది. అయితే ఈ మాసంలో బుధుడు వక్రించి ఉన్న రుజుమార్గంలో ఉన్న తులారాశిలోనే బుధుని యొక్క సంచారం ఉన్నది. అలాగే రాహుకేతువులు కుంభ సింహరాశులు ఎందే ఉన్నారు, గురువు కర్కాటక రాశి ఎందే ఉన్నారు, శనేశ్వరుడు మీనరాశి ఎందే ఉన్నారు. కాకపోతే శనేశ్వరుడు ఈ మాసంలో 28వ తారీఖు వరకు వక్రగతిలో ఉండి మాసం చివరిలో మాత్రం వక్రత్యాగం చేస్తారు, అంటే వక్రగతిని వదిలిపెట్టేస్తారు. ఇవి ఫిక్స్డ్ గా ఉండేటువంటి గ్రహాలు. వీటితో పాటుగా శుక్రకుజులు కూడా వృశ్చిక రాశి ఎందే ఉన్నారు. అంటే మీరు గమనించండి, గురుడు, రాహువు, కేతువు, శనేశ్వరుడు, కుజుడు, బుధుడు, అలాగే ఈ మాసమందు శుక్రుడు కూడా ఆల్మోస్ట్ స్థిరంగానే ఉన్నారు. మిగతా గ్రహాలు అంటే పర్టికులర్గా రవిగ్రహం యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేస్తే 16వ తారీఖు వరకు తులారాశి యందు, 16వ తారీఖు తర్వాత వృశ్చిక రాశి యందు రవి యొక్క సంచారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మార్పు ప్రభావితం చెందిస్తూ ఉంటుంది. గురుని యొక్క అతిచారము, శని యొక్క వక్రగతి ముగింపు, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి ఈ నవంబర్ మాసంలో. కాబట్టి ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి మీ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి ఉన్నటువంటి గ్రహగతులు నవంబర్ నెలలో ఉండేటువంటి ఫలితం మనం చెప్పడానికి వాటి యొక్క స్థితిగతులను పరిశీలన చేస్తే శనేశ్వరుని యొక్క స్థితి ఏలినాటి శని ఆయన ప్రతికూలమే, అర్ధాష్టమ గురుడు ప్రతికూలమే, అష్టమ రవి, అష్టమ కుజుడు, సప్తమ రవి, సప్తమ బుధుడు, సప్తమ శుక్రుడు ప్రతికూలమైనటువంటి గ్రహాలే. కాబట్టి ఈ మాసం మొత్తము కూడా కేవలం రాహువు చంద్రుడి యొక్క ఫలితాల మీద మాత్రమే మేషరాశి వారు ముందుకు వెళ్ళాలి. ఇంకా చెప్పాలి అంటే ఈ నెలాఖరులో శని యొక్క వక్రగతి పూర్తి అయిపోతే శనేశ్వరుని యొక్క ఇంపాక్ట్ కూడా ఎక్కువగా పడుతుంది. కాబట్టి నెలాఖరికి వచ్చేటువంటి పరిస్థితులు కొంత ఇబ్బందికరంగానే కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఓవరాల్ గా మేషరాశి వారు పరిశీలన చేయండి. 7 నుండి 8 గ్రహాలు కొంత వ్యతిరేకమైనటువంటి మిశ్రమమైనటువంటి స్థానాల్లోనే ఉన్నాయి. రాహు ఒక్కరు మాత్రమే లాభస్థానమందు యోగిస్తూ ఉన్నటువంటి గ్రహంగా ఈ రాశికి చెప్పుకోవచ్చును. కాబట్టి ఇది కొంత సెన్సిటివ్ గా ఉండేటువంటి మాసము. ఈ మాసంలో తీసుకునేటువంటి నిర్ణయాల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సప్తమ స్థానమందు రవి, బుధుడు, శుక్రుడు, అష్టమ స్థానమందు కుజుడు, అష్టమ స్థానమందు శుక్రుడు, అర్ధాష్టమ గురుడు, వ్యయస్థాన స్థిత శనేశ్వరుడు. అంటే ఈ గ్రహస్థితి అంతా దేని మీద ఇంపాక్ట్ చూపెడుతోంది? కుటుంబ పరిస్థితులు. సామంత జన విద్వేష దారా పీడా సుతామయం అన్నది శాస్త్రం. కుటుంబ పరమైనటువంటి విషయాలు ఈ మాసంలో ఎక్కువ ప్రభావితాన్ని చూపించి మానసికంగా ఎక్కువ ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఆర్థిక పరమైనటువంటి సమస్యలు రావడానికి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. అంత కంఫర్టబుల్ లైఫ్ లీడ్ చేయడానికి ఇది అవకాశాన్ని ఇవ్వదు ఈ గ్రహస్థితి. ఎందుకంటే ఒక రాహు యొక్క బలం మీదే ఆధారపడి ఉన్నప్పుడు ఆర్థిక పరమైనటువంటి విషయాలు, గోవా గజ సంఘానం క్షీరాన్నాది సుభోజనం, ఏకాదశ స్థానముందు రాహు కొంత పరపతిని కొంత హోదాని ఇస్తాడు. అయితే ఆ పరపతిని హోదాని కాపాడుకోవడానికి కావలసినటువంటి క్యాడర్ కానీ, తెలివితేటలు కానీ, స్థితి కానీ రాహు ఇవ్వడు. అంటే వాటన్నిటి కోసం మీరే కష్టపడాలి. ఉదాహరణకి మీరు ఏదైనా ఒక పెద్ద ఆఫీసర్ కింద ఉన్నారనుకోండి, ఆ ఆఫీసర్ కింద ఉన్నదే అందరికీ కనబడుతుంది. కానీ దాన్ని మెయింటైన్ చేయడానికి ఎంత ఖర్చు పెట్టాలి, దానికి ఎంత మనం ఇన్వెస్ట్ చేయాలి అనేటువంటి విషయాలు ఎవరికి కనబడవు. అటువంటివి ఎక్కువ బాధిస్తూ ఉంటాయి. పైకి హోదా ఉంటుంది కానీ వెనక బాధలు చాలా ఎక్కువగా ఉంటాయి. మేషరాశి వారిది ఎలా ఇదే రకమైనటువంటి పరిస్థితి. పైకి కనిపించేటువంటిది వేరు, వెనక ఉండేటువంటి బాధలు వేరు. అది చెప్పినా కూడా ఎవరికీ అర్థం కాదు, అది చెప్పుకోవడానికి కూడా అంత ఇదిగా ఉండదు. ఈ మాసం అంతా ఇదే రకమైన పరిస్థితి ఉంటుంది. విపరీతమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు, అలాగే మార్పులు, స్థానం మార్పులు, లేదా మీరు పనిచేసేటువంటి ఉద్యోగంలో మార్పులు, పని వేళల్లో మార్పులు, కంపెనీల్లో మార్పులు, ఏదో ఒక మార్పు ఇబ్బంది పెడుతుంది. అలాగే కుటుంబం యొక్క సపోర్ట్ ఉండదు, మానసికమైనటువంటి ఆనందం ఉండదు. ఏంటంటే ఇంత నెగటివ్ వచ్చింది అంటే ఇది కారణం ఏంటి అంటే కొన్ని కొన్ని గ్రహాలు కూడా యోగించడం మానేసాయి. ఉదాహరణకి రవి కానీ కుజుడు కానీ చాలా ఇంపార్టెంట్ ప్లానెట్స్. అంటే శని గురుడు ప్రతికూలంగా ఉన్నా కూడా రవి కుజులు యోగిస్తే ఒక నెల 2 నెలల పాటు వెళ్ళిపోతుంది గ్రహస్థితి, అంత ఇబ్బంది పెట్టదు. కానీ ఆ రెండు గ్రహాలు ప్రతికూలమైపోయాయి. సప్తమ అష్టమ స్థానాల్లో ఉన్నారు రవి కుజుడు, ఇద్దరు అష్టమంలోనే ఉన్నారు. నెల 16వ తారీఖు దాటిపోతే. కాబట్టి మేషరాశి వారు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎంత చెడు చెప్తున్నాము అని అనుకోకండి, ఇది ఒక మార్గనిర్దేశకంగా భావించండి. ఈ మాసాన్ని చాలా సెన్సిటివ్ గానే స్వీకరించండి. ఈ మాసంలో చేసేటువంటి ప్రతి పనిని చాలా జాగ్రత్తగా చెయ్యండి. ఎవరి సలహాలు ఎవరి సూచనలు పాటించనక్కర్లా, మీకు మీరుగా మనసులో అనుకోండి. మీ గురువుల యొక్క దగ్గర ఆ విషయాన్ని విన్నవించండి, వారి యొక్క సలహా తీసుకోండి, తల్లిదండ్రుల యొక్క సలహా తీసుకోండి, వారు మీకు చక్కగా ఉన్నదున్నట్టు చెప్పగలుగుతారు. అలాగే మరి ఈ మాసంలో శనేశ్వరుడి యొక్క వక్రత్యాగము కూడా ఇబ్బంది పెడుతుంది కాబట్టి ఎక్కువ భగవదారాధన చేయండి. ఇది కార్తీక మాసం కాబట్టి ప్రతిరోజు అసలు ఈ గ్రహస్థితి నుండి పూర్తి స్థాయిలో బయటపడడానికి ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి దీపం పెట్టండి. అది సాయంత్రం అయితే సాయంత్రం, పొద్దున్నైతే పొద్దున్న, ప్రతిరోజు శివుణ్ణి గనక చూడగలిగితే ఈ గ్రహస్థితి నుండి తేలిగ్గా మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఈ ఆశ్వీజ కార్తీకాల్లో ముహూర్తాలు ఉంటాయి. ప్రత్యేకించి నవంబర్ నెలలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అంటే నిజంగా కార్తీక మాసంలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అత్యంత బలమైనటువంటి పెళ్లి ముహూర్తాలు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అయితే చాలా మంది నన్ను అంటే ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ విన్నాను, ఎందుకంటే ఇప్పుడు ఈ ఆగస్టు నెలలో పెళ్లి కుదుర్చుకుని అక్టోబర్ నవంబర్లో పెళ్లి చేసుకుందామంటే మా వాళ్ళేమో విదేశాల్లో ఉన్నారు, అక్కడ నుండి టికెట్లు బుక్ చేసుకోవాలి. మాకు ఎవరో చెప్పారండి కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదుట, కార్తీక మాసంలో పెళ్లి చేస్తే చాలా ఇబ్బందిట. లేదు పెళ్లికేం దోషం లేదన్నారండి, కానీ శుభ కార్యక్రమం ఆ రోజు చేయకూడదు, అంటే గర్భాధానం, ఇంకా చెప్పాలంటే ఫస్ట్ నైట్ లాంటివి చేయకూడదుటండి. అలా చేస్తే చాలా అరిష్టం అంటే కార్తీక మాసం అంటే శుభ కార్యక్రమాలు అంటే మన పుణ్యమాసం కదా, మనం గుడ్డు తినం లేకపోతేనేమో నాన్ వెజ్ తినం మానేస్తాం, అలాంటిది మరి ఈ ఫస్ట్ నైట్లు అవన్నీ ఎలా చేస్తారండి, గర్భాధానాదులు ఎలా చేస్తారండి, అందుకనే కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదని చెప్పారండి అన్న మాటలు నాకు ఈ మధ్యకాలంలో చాలా వినపడ్డాయి. విస్మయానికి గురయ్యాను నేను. ఏమిటిది ఇంత వ్యతిరేకమైన ప్రచారం కనబడుతోంది? ఇంకొక ప్రచారం కూడా కనపడింది, అది ఇంకో వీడియో చేద్దాం అనుకున్నాను కానీ దానికి అంత అవసరం లేదు. ఏమంటే పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలి తండ్రి ఇంట్లోనూ. మా ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు పెద్దవాళ్ళు పైనే ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలంటే, అలా లేకపోతే అరిష్టం జరుగుతుందిట అని. ఇదేంటమ్మా ఇలాంటి వింత పోకళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి? మీకు ఒక చిన్న సూక్ష్మం చెప్తాను వినండి. ఇప్పుడు పెద్దవాళ్ళ భుజాల మీదకెక్కి పిల్లలు ఆడుకుంటారు, అవునా కదా అని అడిగాను. అవునండి, పెద్దవాళ్ళ భుజాల మీద ఎక్కి చిన్నపిల్లలు ఆడుకుంటారు. అంటే అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కడున్నారు? కింద ఉన్నారు. పిల్లలు ఎక్కడున్నారు? పైన ఉన్నారు. అంటే పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో తండ్రి గారు, పై ఫ్లోర్లో అన్నగారు, పై ఫ్లోర్లో తమ్ముడు, ఆ పై ఫ్లోర్లో అందరికన్నా చిన్న తమ్ముడు, అలా ఉండొచ్చు.
ఇంకొక రకంగా అసలు ఈ శాస్త్రం ఎందుకు పెట్టారండి అంటే, పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి మెట్లెక్కి అన్ని ఫ్లోర్లు పైకి ఎక్కలేరు కాబట్టి వారు కిందే ఉంటారు. వచ్చిన వాళ్ళ గురించి వాళ్ళ గురించి వాళ్ళు ఆరా తీస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు కాబట్టి అన్ని విషయాలు తెలుస్తాయని వాళ్ళని కింద పెట్టారు. చిన్నవాళ్ళు పైకెక్కగలరు, శరీరం సహకరిస్తుంది కాబట్టి పైన ఉండాలి అన్నది కూడా వాస్తులో మర్మం. దీన్ని మార్చేసి పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలని మొదలుపెట్టారు. ఇది నేను ఆశ్చర్యపోయినటువంటి విషయం. ఇంకొకటి, ఈ కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదటండి, పెళ్లి చేసినా కూడా ఈ శుభకార్యం చేయకూడదటండి అని మొదలుపెట్టారు. ఎవడు ప్రచారం చేస్తున్నాడు ఇవన్నీను? తప్పు కదా. ఇప్పుడు ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. కార్తీక మాసము అన్నది నా కార్తీక సమో మాస, అసలు దాంతో సమానమైనటువంటి మాసం లేదు. దేనికి? దానం చేయడానికి. కన్యాదానంలో ఒక సంకల్పం చెప్తారు. దశా పూర్వేషాం దశా పరేషాం మద్వంశానాం మాతృవంశానాం పితృ నరకాతుత్తీర్య శాశ్వత స్వర్గలోక ప్రాప్త్యర్థం కన్యాదానం అహంకరిష్యే అని చెప్పి ఆ కన్యాదాత సంకల్పం చెప్తాడు. అంటే ఏంటి? ఇటు దశాపూర్వేషాం దశాపరేషాం అంటే 10 తరాల ముందు 10 తరాల తర్వాత ఉన్నటువంటి వాళ్ళు తరించిపోవడానికి ఈ కన్యాదానం చేస్తున్నాను నేను. సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహంకరిష్యే, అలంకారం చేసి కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం అంటే అంత కనకాభరణాలతో కూడా అలంకారం చేసి దానం చేస్తున్నాను అంటే ఎంత తరించిపోతారు. ఒక బంగారం దానం చేయడమే చాలా కష్టం ఈ రోజుల్లో. అలాంటిది అన్ని కాసుల బంగారము అంతకన్నా విలువైనటువంటి అమ్మాయిని దానం చేస్తే కలియుగంలో, అందులోనూ కార్తీక మాసంలో ఈ 21 తరాల వాళ్ళు ఎంత తరించిపోతారు. ఈ విషయాన్ని మానేసి కన్యాదానం చేయకూడదు లేదా పెళ్లి చేయకూడదు అనేటువంటి ధోరణి రావడం అనేటువంటిది చాలా పొరపాటు. కాబట్టి అది తప్పు. పెద్దవాళ్ళు పైనుండాలి అన్నది తప్పు. ఈ రెండిటిని కూడా మార్చుకోండి. పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. కన్యాదానం చేస్తే, కార్తీకంలో చేస్తే 21 తరాల వాళ్ళు తరించిపోతారు. కాబట్టి కార్తీక మాసంలో నిరభ్యంతరంగా వివాహాదులు చేసుకోవచ్చును. దానికి ధర్మపరమైనటువంటి కామానికి ఏ విధమైనటువంటి లోపము లేదు, ఏ విధమైనటువంటి దోషము ఉండదు. ఎందుకంటే సృష్టి కార్యం జరగాలి, అది ధర్మబద్ధంగా జరిగితే అసలు బ్రహ్మగారు ఉన్నదే అందుకు, సృష్టి చేయమనే మానవులను సృష్టించాడు. కాబట్టి చక్కగా వివాహాదులు అవి చేసుకోవచ్చును, ఏ విధమైనటువంటి లోపము లేదు. స్వస్తి.